దోమ కుట్టడం వల్ల మనిషికి అనేక జబ్బులు వస్తాయి. డెంగీ, మలేరియా, చికెన్ గున్యా వంటి జబ్బులు దోమల ద్వారా వ్యాపిస్తాయి. సమయంతో సంబంధం లేకుండా అన్ని కాలాల్లో ఇప్పుడు దోమల బెడద ఎక్కువైంది. ఈ దోమలు ప్రమాదకరమైన వ్యాధుల్ని వ్యాప్తి చేస్తున్నాయి. దోమలు కుట్టడం వల్ల మనుషులు అనారోగ్యానికి గురవుతున్నారు. దోమలు కొన్ని రకాల కీటకాలు కొంతమందిని లక్ష్యంగా చేసుకుని కుడుతూ ఉంటాయి. దీనికి వారి బాడీకి సంబంధం ఉందంటున్నారు వైద్యులు. ఈ దోమలు కూడా ఎవరిని పడితే వారిని కుట్టవు. వాటికి నచ్చిన బ్లడ్ గ్రూప్ ఉన్న వారిని మాత్రమే ఎక్కువగా కుడతాయట. దీని గురించి నిపుణులు ఏం చెప్తున్నారో తెలుసుకుందాం. వర్షాకాలం, చలికాలం ఎప్పుడైనా పరిసరాలు అపరిశుభ్రంగా ఉంటే దోమలు ఎక్కువగా పెరుగుతాయి. బెడద కూడా రెట్టింపుగానే ఉంటుంది. అయితే కొందరు ఎక్కువగా దోమకాటుకు గురవుతూ ఉంటారు. తమ పక్కనున్న వాళ్ళు ఎక్కువ దోమలు కుడుతున్నాయని అంటూ ఉంటారు. కానీ పక్కనే ఉన్న మరి కొంతమందికి మాత్రం ఎలాంటి ఇబ్బంది ఉండదు. దోమలు కొందరినే ఎక్కువగా కుడుతూ ఉంటాయి, మరికొందరిని తక్కువగా కుడుతూ ఉంటాయి. అయితే వీటన్నిటికీ అనేక కారణాలున్నాయని నిపుణులు చెప్తున్నారు. కొందరిని కుట్టకపోవటం, కొందరికి ఎక్కువగా కుట్టడం వెనుక దోమల ఆకర్షణకు కారణమైన జీవనశైలి, ఆహారమే ప్రధాన కారణాలని తాజా రిపోర్ట్స్ చెప్తున్నాయి. అయితే ఈ దోమలు కూడా ఎవరిని పడితే వారిని కుట్టవు. వాటికి నచ్చిన బ్లడ్ గ్రూప్ ఉన్న వారిని మాత్రమే ఎక్కువగా కుడతాయట. మనకు తెలిసిన 8 రకాల బ్లడ్ గ్రూప్లు వేటికి అవే ప్రత్యేకమైన లక్షణాలను కలిగి ఉంటాయి. ఇందులో ఎక్కువగా ఓ పాజిటివ్, ఓ నెగిటివ్ వ్యక్తులను మాత్రమే దోమలు ఎక్కువగా కుడతాయని రీసెంట్ గా జరిగిన రీసెర్చ్ లో తెలిసింది. ఓ బ్లడ్ గ్రూప్ తో పాటు ఏ బ్లడ్ గ్రూప్ వారిని దోమలు ఎక్కువగా కుడతాయని నిపుణులు చెప్తున్నారు. మిగతా బ్లడ్ గ్రూప్లను తక్కువగా కుడతాయట. మరో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఈ దోమల్లో కేవలం ఆడదోమ మాత్రమే మనుషులను కుడతాయి. అలాగని మనిషి రక్తమే వాటి ఆహారం కాదు. వాటి సంతానోత్పత్తి పెరగటం అంటే గుడ్ల కోసం మనుషుల రక్తాన్ని తాగుతాయి. ఆడదోమ 200 నుండి 300 వరకు గుడ్లను పెడుతుంది. అంటే దోమలు వాటి కడుపు నింపుకోవటమే కాకుండా వాటి సంతాన అభివృద్ధికి మన రక్తం ఉపయోగపడుతుంది. మనం తీసుకునే పదార్థాలు మన శరీర రసాయన శాస్త్రాన్ని ఎక్కువగా ప్రభావితం చేస్తాయి. దీన్ని బట్టి దోమలు తక్కువ లేదా ఎక్కువ ఆకర్షణకు గురవుతాయి. షుగర్, ఆల్కహాల్ ఎక్కువగా తీసుకుంటే కీటకాలను ఉత్సాహపరిచేలా శరీరం నుండి ఒక విధమైన సువాసన వస్తుంది. కొన్ని ఆహారాలు శరీర ఉష్ణోగ్రత జీవితమే ప్రభావితం చేస్తాయి. ఇవి కూడా దోమల ఆకర్షణకు కారణమవుతాయని చెబుతున్నారు నిపుణులు.